ఉచితాలకు పైసలుంటాయి, పరిహారానికి లేవా? ఇలాగే ఉంటే ఉచిత పథకాలు రద్దు చేస్తాం. భూ పరిహారానికి సంబంధించిన కేసులో మహారాష్ట్ర సర్కార్పై సుప్రీంకోర్టు సీరియస్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అవును, ఉచితాలను తీసేస్తే యాభై వేల కోట్ల అప్పు. అసలు ఏం చేసిండో రేవంత్ రెడ్డి నాకు అర్థమవుతుంది. యాభై వేల కోట్ల రూపాయలన్నా ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. ఏపీ నెత్తిన సర్కార్ సర్కారు పాలు. తెలంగాణ డైరీని మూసేసే కుట్ర. ఆంధ్ర డైరీలకు పెంచి పోషిస్తున్నారా? విజయ విజయపాడి రైతులకు కోట్ల బకాయిలు, నాలుగు నెలలుగా డబ్బులు చెల్లించని సంస్థ పదిహేను రోజులలో చెల్లించకుంటే ఆందోళన చేస్తాం, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏపీని ఏపీ నెత్తిన సర్కారు పాలు వస్తున్నాయి. మన తెలంగాణ డైరీ ఇక మూస్తారు. అది కమ్మోళ్ళను, దాని తర్వాత వాళ్ళని చంద్రబాబు ఆ దోస్తులను, పాత తెలుగుదేశం వాళ్ళను ప్రోత్సహిస్తారు. అమెరికాలో జరిగిందే కదా. ఇక్కడ విచిత్రం ఏమున్నదన్నా, రేపు ఎట్లా జరుగుతుంది? ఇగో రేపటిలోగా రుణమాఫీ చేయాలి. ఆగస్టు పదిహేనులోగా ముప్పై ఆగస్టు పదిహేనులోగా పూర్తి చేస్తానన్న ముఖ్యమంత్రి ఎక్కడ? ముప్పై ఒక్క వేల కోట్లకు మీరు మాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్లైనా? రుణమాఫీ చేయకుంటే కాంగ్రెస్లో కాంగ్రెస్ వాళ్ళు పల్లెలలో తిరగలేరు. రవాణా శాఖ అవినీతిపై పొన్నం శ్వేతపత్రం ఇస్తారా? బీఆర్ఎస్ నేతలు పెద్ది సుదర్శన్ రెడ్డి, ఎర్రోళ్ల శ్రీనివాస్ ధ్వజం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అవును రేవంత్ రెడ్డి గారు, రేపు మీరు రుణమాఫీ చేయకపోతే మీ ముఖ్యమంత్రి ఇట్లా రాసి, లేకపోతే ఇగో ఇట్లా ఇట్లా మీ జీ మీది మీ యొక్క ఏంది అంటే మీ మీ యొక్క ఉద్యోగం ఇట్లా చినిగిపోతుంది. నేను చెప్తున్నా కదా, అది ప్రజలు చింపుతారు రేపు. నేను చెప్తున్నా కదా, ఆగస్టు పదిహేను లోపు నువ్వు రుణమాఫీ చేస్తా అన్నావు చెయ్యి, లేకపోతే రాజీనామా చెయ్యి. ఇది డైరెక్ట్గా నేనే చెప్తున్నా, ఒక జర్నలిస్ట్గా చెప్తున్నా. దాంట్లో ఏమన్నా రైతుల మోసం చేస్తే నేను ఎందుకు ఊరుకుంటా? ఇందిరాసాగర్ చెరువుకు ఉరి, అసైన్డ్ భూములలో వెంచర్ వ్యవహారంలో కొత్త కోణం. ఐదు వందల పన్నెండు ఎకరాల ఆయకట్టు ఉన్న ఇందిరాసాగర్కు ముప్పు అంటూ కూడా చూడొచ్చు. గుట్టలను తొలిచి రాళ్ళు, మట్టి బఫర్ జోన్లను పా పారబోతా కుచించుకుపోతున్న పద్దెనిమిది ఎకరాలపై విస్తరించనున్న కాలువ, భవిష్యత్తులో దిగువనున్న అనాజ్పూర్ చెరువుకు తీవ్ర నష్టం, హైడ్రా పరిధిలోని ఓ నీటి వనరుకు ప్రమాద గట్టికలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇగో కాంగ్రెస్ అత్త ఏమవుతుంది అంటే ఇట్లా దోపులు.